దేవునందు ప్రియమైన వార్లారా, మా సేవా జీవితంలో చాలామంది విశ్వాసులు తమ జీవితంలో జరిగేటటువంటి అనేక సంఘటనలు మాకు చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది స్త్రీలు మమ్మల్ని ఎంతగా నమ్ముతారంటే, ఒక తండ్రిగా నమ్మి, ఒక సొంత అన్నగా నమ్మి, అన్న మా భార్యాభర్తల జీవితంలో ఇలాంటి సమస్య ఉంది, ప్రార్థన చేయండి అన్న, భర్త చెడు తిరుగులతో చెడు జీవితాలతో ఇలాగ ఇలాగ ఉన్నాడు అని చెప్తారు. ఇప్పుడు ఏదో ఒక సందర్భంలో వాళ్ళిద్దరు మాకు కలుస్తారు. కలిసినప్పుడు, బ్రదర్ మీరు ఇట్లా తిరుగుతున్నారంట కదా, మీ భార్య చెప్పింది అని అన్నాను అనుకుందాం అనుకుందాం మీరు ఇట్లా తిరుగుతున్నారంట కదా, ఇది కరెక్ట్ కాదు కదా అని అన్నాను అనుకుందాం. వాళ్ళ కాపురం నిలబడుతుందా? నిలబడదు. ఏమే నా గురించి పాస్టర్ గారికి చెప్పాల్సిన అవసరం ఏమి నీకు? అయితే ఇప్పుడు నేను తిరిగే తిరిగేదే, నేను జీవించే జీవించేదే, నీ దిక్కున్న చోట చెప్పుకోపో అని బంధం తెగిపోతుంది. ఇది నేను మచ్చుకొక చిన్న మాటే చెప్పాను. ఇంకా చాలా విషయాలు ఒక తండ్రికి చెప్పుకున్నట్టుగా చెప్పుకుంటారు. మేము విని ఆదరించి ప్రార్థన చేసి ప్రభువుకు చెప్పాలి. రేపొద్దున వాళ్ళిద్దరికీ ఏదన్నా క్లాషెస్ వచ్చినప్పుడు, ఏదన్నా సమస్య వచ్చినప్పుడు, భార్య గుట్టు భర్తకు, భర్త గుట్టు భార్యకు చెప్పాము అని అంటే అది సేవకుని గుణం కాదు, అది సేవకురాల యొక్క తత్వం కాదు. అలాగే విశ్వాసులైన మీలో కూడా మిమ్మల్ని నమ్మి అక్కగానో చెల్లెలుగానో తమ్ముడుగానో అన్నగానో తోటి విశ్వాసిగానో తోడి కోడలుగానో తోడు అల్లుడుగానో లేకపోతే అత్తగానో కోడలుగానో మీకు కూడా ఏమైనా కొన్ని విషయాలు చెప్పుకుంటారు. మిమ్మల్ని నమ్మి, మరలా చెప్తున్నాను, మిమ్మల్ని నమ్మి. ఇప్పుడు మీకు వాళ్లకు సరిపోలా. ఇప్పుడు మీరు పలక తీసుకొని, పూర్వకాలంలో రేషన్ ఇచ్చేటప్పుడు ఇంటింటికి వీధి వీధికి పలక కొట్టేవాళ్ళు, అమ్మా రేషన్ వచ్చింది అని. ఇప్పుడు వాళ్లకు నీకు సరిపోలేదు కాబట్టి, సరిపోయినప్పుడు సీక్రెట్గానే ఉన్నారు, సరిపోనప్పుడు సీక్రెట్ని మీరు బట్టబయలు చేయడము నమ్మకమైన స్వభావము, చెప్పండి, నమ్మకమైన స్వభావము కాదు.
నన్ను అడిగితే అలాంటి మీరు అక్కడ చెప్పాడు చూడండి, కొండగాళ్ళు, కొట్లాటలు పెట్టేవాళ్ళు, పరుల గుట్టు బేట పెట్టి సంసారాలు బజారుకి ఇడిచేవాళ్ళు, వారు ఎప్పుడైనా బజార్లోనే ఉంటారు. నమ్మకమైన స్వభావం అది కాదు ప్రియులారా. బైబిల్ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడు నుంచి ఆరు వచనాలు ఇప్పుడు చదవద్దులేండి. అక్కడ మీరు చూస్తే మోషేను గురించి రాయబడినటువంటి మాట ఏంటంటే, మోషే దేవుని ఇల్లంతటిలో ఎలాంటి వాడు? నమ్మకమైన వాడు. అది మనకు తెలుసు మోషే గురించి. కానీ బైబిల్ గ్రంథంలో దేవుడు మోషే గురించి నమ్మకమైన వాడు అని చెప్పడమే కాకుండా ఇద్దరు వ్యక్తులను వారి నమ్మకత్వాన్ని బట్టి దేవుడు ఘనంగా దీవించాడు. ఘనంగా. యేసు ప్రభుల వారి శిష్యులు పన్నెండు మంది ఉంటే ఒక ఆయన ఘనంగా దీవించబడ్డాడు శిష్యుడు కాకోకుండానే. దేవుని ఇంట్లో ఆరు లక్షల కాలుబలము నడిపించినటువంటి మోషే కన్నా బహుగా దీవించబడిన నమ్మకమైన వ్యక్తులు ఉన్నారు బైబిల్ గ్రంథంలో. అలాంటి వ్యక్తిని ఒకరిని, న్యూ టెస్ట్మెంట్ లో ఒకరిని మీకు చూపిస్తాను. రండి నెహెమ్యా గ్రంథానికి వెళ్దాం. నెహెమ్యా గ్రంథం నాలుగు వందల ఎనిమిదో పేజీలు, తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం. ఆ
అతడు నమ్మకమైన మనసు గల వాడని ఎరిగి
అతడు నమ్మకమైన మనస్సు గలవాడని ఎరిగి కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, ఫెరిజ్జీయులు, యెబూషీయులు, గిర్గాషీయులు అనువారి దేశమును అతని సంతతి వారికిచ్చినట్లు అతనితో నిబంధన చేసిన వాడవు.
కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, యెబూసీయులు, గిర్గాషీయులు వారి దేశమును అతని సంతతి వారికి ఇచ్చినట్లు అతనితో నిబంధన చేసిన వాడవు నీవే నీవే.
ఎవరండి ఈయన? ఎవరండి? అబ్రహాము. ఏడో వచనంలో చూడండి, అబ్రహామును ఏర్పరచుకుని కల్దీయుల ఊరు అను స్థలము నుండి ఇతరులను ఇత యువతలకు అతన్ని రప్పించి అతనికి అబ్రహామును పేరు పెట్టి పెట్టిన వాడవు నీవే, అతడు నమ్మకమైన మనస్సు గలవాడని ఎరిగి. వినండి ప్రియులారా, ఎవరైతే నమ్మకమైన స్వభావము కలిగి ఉంటారో అక్కడ ఏడు దేశాలు చెప్పాడండి. కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, ఫెరిజ్జీయులు, యెబూషీయులు, గిర్గాషీయులు అని వారి దేశములను అబ్రహాముకు స్వాస్థ్యముగా ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, నువ్వు పరుల గుట్టు బయట పెట్టుకోకుండా నమ్మకమైన స్వభావం కలిగిన వాడుగా ఉంటే నీ చుట్టూ ఉన్న ఏడు జాతుల మధ్య నువ్వు బహుగా దీవించబడతావు. ఏది? రక్షించబడ్డావు. పదేళ్ల క్రితం ఎలాగున్నావు, ఇప్పుడు అలాగే ఉన్నావు. ఎందుకని? నీలో మృదువైన స్వభావం లేదు, నీలో నమ్మకమైన స్వభావము లేదు. ఎలాగండి?
ఎవరన్నా నీకేమన్నా చెబితే పది మందికి చెప్పిందాక ఆ రాత్రి నిద్రపోను. మంచిదా? మంచిదా? ఒక మాట మనకు తెలిస్తే మనం చచ్చిపోయేదాకా అది మనలోనే ఉండిపోవాలండి. ఎందుకంటే ఆ వ్యక్తి చెప్తారు, నేను నీకు చెప్తున్నాను, ఇంకెవరికి చెప్పగాకు. అలాగే అర్థమేమని, లోకంలో ఒక నానుడు ఉంది, స్త్రీ నోట్లో నూనె నూగ్గింజ కూడా ఏం కదట, నానకు ముందుగా నోట్లో పెట్టుకున్న నూగు గింజ నానకు ముందుగానే నోట్లో పడ్డ మాట పక్కలో చెప్తుందంట. నూగు గింజ ఎంత ఉంటుంది? చాలా చిన్నది. ఆ గింజ నోట్లో పెట్టుకుంటే టక్కన నానిపోతుంది. కానీ తెలిసిన గుట్టు అంట అది నానకంత స్పీడుగా ఎవరికొరకు చెప్పిందంక. మనకేమన్నా తెలిసింది అనుకోండి, వేరే ఊర్లో ఉంటారు, వాళ్ళకు టక్ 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 అని రింగ్ కొట్టి బాగున్నాక అని అంటది. ఏం ఎప్పుడు చేయండి అని ఫోన్ ఇప్పుడు చేశారంటే, ఆ ఏం లేదులే, ఆ నీకు తెలుసా ఈ విషయము? ఆమెకు తెలిసేమి తెలియకపోతే ఏం లాభం. నీకు తెలుసా ఈ విషయము అనగానే ఏం జరిగిందంటే, తెల్దా ఆ పక్కింట్లో జరిగింది ఈ విషయము. ఆమె ఊరుకుంటుందా? అందులో ఇప్పుడు ఎన్ని ఫోన్లు చేసుకున్నా ఎంతసేపు మాట్లాడుకున్నా ఫ్రీ కాల్స్ కాబట్టి ఆమె కూడా తెలియగానే అది కూర మాడినా లేకపోతే ఇంకొకటి ఇంకొకటి జరిగినా సరే ఆమె ఎవరికో ఒకరికో ఒకరికొరికి చెప్పేసి సాయంత్రం అయ్యేసరికి ఈ ఇంటి వార్త మొత్తం న్యూస్ ఛానల్లో పబ్లిష్ టెలికాస్ట్ అవుతూ ఉంటుంది. అబ్రహాం ఎందుకు దీవించబడ్డాడో తెలుసా? అబ్రహాములో నమ్మకమైన మనస్సు ఉందండి. నమ్మకమైన మనస్సు. దేవుడు చెప్పాడు, విన్నాడు, బయటకు వచ్చాడు, ఆ నమ్మకత్వాన్ని కాపాడుకున్నాడు. అందుకే పాత నిబంధనలో మనం చూస్తూ ఉన్నప్పుడు ఒట్టి చేత్తో బయటకు వచ్చి, ఒట్టి చేత్తో బయటకు వచ్చి అంటే రిక్తహస్తాలతో బయటకు వచ్చి మూడు వందల పద్దెనిమిది మంది పనివాళ్ళు విస్తారమైన సంపదను సమకూర్చుకోగలిగాడు అంటే అబ్రహాములో ఏముంది? నమ్మకత్వం ఉంది. దేవుని బిడ్డలారా, రక్షించబడ్డారు కదండి. తెలియక పరులు గుట్టు బయట పెట్టారేమో. మీకు ఏదైనా తెలిసిందా? ఒక ఆడపిల్ల గురించో, ఒక మగపిల్ల గురించో, ఒక అమ్మ గురించో, ఒక అయ్య గురించో ఆ ఇంటి వాళ్ళకి తెలియదా ఆ విషయము? ఆ ఇంటికి వెళ్ళండి, అక్క మీ మేలు కోరి చెప్తున్నాను, మీ పాప ఎలాగుంది సరిచేయండి. అక్క మీ బాబు లాగున్నాడు సరిచేయండి. ఆ ఇంటి వరకే చెప్పండి. వాళ్ళ గురించి బయట పది మందికి చెప్పి పది మందిలో నవ్వులు పాలైన తర్వాత నాకు ఇది ముందే తెలిసి నీకు చేద్దాం అనుకున్నాను అక్క అని అనద్దు. అమ్మాయి తప్పు చేస్తున్నాడా, ఈ అబ్బాయి తప్పు చేస్తున్నాడా, ఇమీడియట్గా వాళ్ళ ఇంటికి వచ్చి అన్న ఇలాగ జరుగుతుంది, మీ వెల్విషర్గా చెప్తున్నాం, మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళగా చెప్తున్నాం, ఇప్పుడే మీరు కంట్రోల్ చేయండి. అది నమ్మకమైన స్వభావం. ఇది పది మందికి చెప్పడం, మీకు తెలుసా వాళ్ళ పిల్లలు ఇట్లా, వాళ్ళ భార్య ఇట్లా, వాళ్ళ భర్త ఇట్లా, వాళ్ళ కుటుంబం ఇట్లా అని పది మందికి ఫోన్లు చేయడం మీ ఆశీర్వాదాలను మీరే కింద నుంచి కోసేసుకోవడం. ఏది మేలంటారు?
అందుకే అబ్రహాము దీవించబడ్డాడు. దేవుడు మోషే గారిని దీవించినట్లుగా మనం చూడం, నాయకుడిగా నడిపించినట్టు చూస్తాం. కానీ అబ్రహామును తన సంతతి సంతతిని ఏం చేశాడు? దీవించాడు. ఎందుకు? నమ్మకమైన స్వభావం కలిగిన వాడు. న్యూ టెస్టిమెంట్లో కూడా ఒకరిని చూపిస్తాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పన్నెండో వచనాన్ని చూద్దాము.
పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడును తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞత తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరింపబడి.
పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసం వలన చేసి తిని గనుక. ఎవడండినా? పౌలు. యేసుప్రభు శిష్యుడా? మూడున్నర ఏళ్ళు ఏమైనా నడిచాడు ఆయనతో? నడవల. కానీ శిష్యులందరికన్నా గొప్ప పరిచర్య చేశాడు. ఎందుకలాగా? దేవుడట అతడు నమ్మకమైన వాడు అని ఎంచాడట. అయితే ఆ పౌలు గారు తన సాక్ష్యాన్ని ఎలాగ చెప్పుకున్నాడు చూడండి. ఈరోజు సాక్ష్యం అంటే ఒక గంట చెప్తారు. మనం సభల్లో చూసేది కూడా అదే. మూడు రోజులు సభలు ఉంటాయి, మీటింగ్స్ ఉంటాయి. మొదటి రోజు, రెండో రోజు వాక్యం, మూడో రోజు అంతా సాక్ష్యమే. ఇంకా నా సాక్ష్యం చూడు అని చెప్పేసి నేను అనుకుంటాను. దాదాపు ప్రభునందు ప్రియులారా, ఇరవై ఐదు సంవత్సరాల సేవా జీవితంలో నన్ను చాలా చోట్ల సాక్ష్యం చెప్పినప్పుడు నేను చెప్పింది ఈ రెండు మూడు మాటలే. నేను క్రీస్తుని ఎరగక ముందు మంచోని కాదు, చెడ్డోన్ని. అన్ని అవలక్షణాలు చెడ్డ లక్షణాలు ఉన్నాయి. కానీ ఆయన గొప్ప కనికరాన్ని బట్టి సేవను అప్పగించాడు. చాలు, ఇంకెళ్ళిపోతాం. ఆహా, అటలా నేను పదో తరగతిలో మొట్టమొదటి బీడీ కొనింటిని, పదకొండో తరగతిలో సిగరెట్ ఆరిపోయింటే అగ్గిపెట్టి తెచ్చు, ఇవన్నీ అవసరమా? ఇవన్నీ అవసరమా సాక్ష్యం? ఇక్కడ ఏం చెప్పాడో చూడండి, బాగా విందామా? పన్నెండు వచనం, పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడనైన నన్ను. That's all. ఇంకన్నీ ఉన్నాయి, పొడిచినట్టు ఉన్నాయి, చంపినట్టు ఉన్నాయి, నాశనం చేసినట్టు అన్నీ ఉన్నాయి ఇందులో. అలాంటి నన్ను తన పరిచర్యకు ఆయన నమ్మకంగా ఎంచాడు. నేను అవిశ్వాసం వలన చేశాను, అందుకే కనికరించబడ్డాను, ఇంకా చేయను. శిష్యుల కన్నా అంత గొప్ప స్థాయి పౌలుకి ఎందుకు ఇచ్చాడు దేవుడు అని అంటే, ఆ పౌలులో ఏముంది? నమ్మకమైన గుణం ఉంది. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, నువ్వు దీవించబడాలంటే నీ సేవా జీవితంలో, విశ్వాస జీవితంలో నీకేముండాలి? నమ్మకత్వాన్ని కాపాడుకోవాలి. ఉదయకాలం నాకు ఈరోజు ఉదయకాలం ఒక ఆయన ఒక చిన్న పిక్ పంపించాడు, ఒక చిన్న వీడియో పంపించాడు. ఆ సహోదరులు వినాలి. ఆ వీడియో ఎన్ని నిమిషాలు ఉందంటే, నిమిషాలు కాదు, నలభై ఎనిమిది సెకండ్లు ఉంది. నలభై ఎనిమిది సెకండ్ల వీడియో నేను చూస్తున్నప్పుడు ఒక సినిమా హీరోను హైలైట్ చేశారు.
ఒక సినిమా హీరో ఆయన హైలైట్ చేస్తూ, ప్రిన్స్ మహేష్ బాబును హైలైట్ చేస్తూ చెప్పిన మాట ఏంటంటే, అయ్యా మీరు హీరోగా మీకు చాలా కోట్ల కోట్ల డబ్బులు వస్తాయి కదా, మళ్ళీ మీరు యాడ్ కూడా ఎందుకు చేస్తారు? చిన్న చిన్న యాడ్స్ కూడా, సోపు కని, తర్వాత ఆ బంగారు కని, దానికని దీనికని యాడ్లు కూడా ఎందుకు చేస్తారని మీరు ఆయన ఇంటర్వ్యూ చేస్తే ఆయన చెప్పాడట, ఆయన చెప్పిన మాటట ఏంటి అనంటే, నేను నటించేటటువంటి నటనలో వచ్చే రాబడిలో ముప్పై భాగాన్ని నేను చారిటీస్కి ఇస్తాను. అంటే ఉదాహరణకు ఒక సినిమాకు నూరు కోట్లు నేను తీసుకున్నాను అని అంటే ముప్పై కోట్లు నేను గుండె ఆపరేషన్స్ చేయడానికి, లేదా కొన్ని ఊర్లను దత్తకు తీసుకోవడానికి, కొన్ని దానిల కొరకు ముప్పై శాతం నేను చారిటీస్కి ఇస్తాను. ఎంత సంపాదిస్తే? నూరు రూపాయలు. ఇక ఈ యాడ్స్ ఎందుకు చేస్తానంటే, నా భార్య చెప్పిన మాట ఏంటంటే, యాడ్స్ వల్ల వచ్చే ధనాన్ని నాకు ఇస్తే నేను కూడా కొన్ని చారిటీస్ చేస్తాను. నేను ఇప్పుడు ఇంకా నీ భార్యనైన తర్వాత నేను ఇప్పుడు సినిమాలు తీయట్లా, నాకు డబ్బులు కావాలి కదా, నువ్వు ఇచ్చే డబ్బులతోనే నేను కూడా నువ్వు వెళ్ళిన, నువ్వు తీసుకున్న దత్త తీసుకున్న ఊర్లలోనికి వెళ్ళి ఇంకా అక్కడ ఏవైనా అవసరతలు ఉంటే, అక్కడ ఏదైనా పెళ్లి కాని పిల్లలకు సహాయం చేయడానికి, ఉద్యోగాలు లేని వాళ్ళకు నేను ఏదైనా కల్పించడానికి నా కొరకు కూడా నువ్వు యాడ్స్ ఒప్పుకో అనిందంట. నేను అనుకున్నానండి, సినిమా హీరో అని పేరే కానీ నీతి మాలిన సినిమాలో నుంచి నీతి కలిగిన ఎన్ని పరిచర్యలు నమ్మకంగా ఒక సినిమా హీరో చేసి తన సంపాదనలో ముప్పై భాగాన్ని చారిటీస్కి ఇస్తే, అట్లీస్ట్ నువ్వు సంపాదించే సంపాదనలో ఒక భాగమన్నా ఎప్పుడన్నా దేవునికి నమ్మకంగా ఇస్తున్నావా? పది భాగం కాదు, టై టైత్ కాదు, ఒక భాగమైన దేవుని సేవ జరగడానికి అన్నా నువ్వు చేస్తున్న పరిచర్యలో నేను గుప్పులిప్పుతానని నమ్మకంగా ఉన్నాను. అందుకే నువ్వు ఎక్కడున్నావో అక్కడే ఉన్నావు. నువ్వు అభివృద్ధి చెందకపోవడానికి కారణం అదే. నిజంగా ఆ ఫార్టీ ఎయిట్ మినిట్స్ నేను చూసినప్పుడు నా మనసు చాలా చలించిపోయింది. ఏంది, ఒక ఆయన అంటున్నాడు, వేల కోట్లు తీసుకుని సినిమాలు నటించే హీరోలు మేము ఉప ముఖ్యమంత్రులం కావాలి, మంత్రులం కావాలని కోరుకుంటూ ఉంటే ఏ రోజు కూడా రాజకీయ అడుగులోనికి వెళ్ళకోకుండా వెళ్తున్నా ఇతను నాయకుడైతే బాగుండదా అని చెప్పిన మాట విన్నప్పుడు నేను అనుకున్నాను, ఎంత కమిట్మెంట్ అండి. ఒక సినిమా హీరోను హైలైట్ చేస్తున్నాను అనుకోవద్దు, నమ్మకత్వం ఎక్కడా? దేవుడు నిన్ను తన సేవ కొరకై, తన పరిచర్య కొరకై, తన విశ్వాసిగా ఉండడానికి కొరకై ఏర్పరచుకున్నప్పుడు నీ నమ్మకత్వం ఎక్కడుంది? అబ్రహాము నూలు పోగు కూడా ఆ ఆ యొక్క కల్దీ రాజులతో యుద్ధము చేసినప్పుడు తీసుకునుకోకుండా దేవుని విషయంలో నమ్మకంగా ఉన్నాడు. దేవుడు దీవించాడు, పౌలును దీవించాడు. మనం ఎందుకు దీవించబడడం లేదు తెలుసా? మనలో నమ్మకత్వం లేదు.
ఒకవేళ నేను దీవించబడ్డాను అంటే దేవుడు ఎక్కడో ఒక చోట నీలో నాలో నమ్మకత్వాన్ని చూస్తాడు. ఎంతవరకు ఉండాలి నా నమ్మకత్వం? ఆ మాట చెప్పి మూడో విషయాన్ని చెప్తాను. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయము పదో వచనాన్ని చూద్దాం. ఆ ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు.
ఇదిగో మీరు శోధి అపవాది మీలో చెరలో వేయి పది దిన పది దినముల శ్రమ కలుగును.
పది దినములు శ్రమ కలుగును.
మరణము వరకు నమ్మకంగా ఉండుము.
బాబా బా మాట చూడండి, వండర్ఫుల్ వర్డ్ అండి. మరణము వరకు నమ్మకముగా ఉండుము అనే కాడ, మరణము అనే కాడ ఒక చిన్న రెండు అనే అక్షరం పెట్టి కిందన ఒక మాట రాయబడింది.
నమ్మకముగా
ఏమని? ప్రాణాపాయం వచ్చినను, చచ్చిపోవలసి వచ్చినను నువ్వు ఎలాగుండాలి దేవుని విషయంలో? నమ్మకంగా. ఏదేమైనా జరగని నమ్మకంగా. అవును ప్రియులారా, నమ్మకమైన వానికి ఇరవై ఎనిమిదో అధ్యాయం సామెతల గ్రంథం ఇరవై వచనం తర్వాత చదవండి. నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా, అంటే ఎక్కువగా. మనం రక్షించబడిన తర్వాత మృదువైన స్వభావం, ఆ చెప్పండి. రెండవది నమ్మకమైన స్వభావం. మూడవ స్వభావం కూడా చెప్తాను రండి. సమూయేలు రెండవ గ్రంథం రెండవ అధ్యాయము, సమూయేలు రెండవ గ్రంథము రెండవ అధ్యాయము ఆరవ వచనం, రెండు వందల యాభై మూడవ పేజీలో సమూయేలు రెండవ గ్రంథం రెండవ అధ్యాయము ఆరో వచనం. ఆ యెహోవా మీకు కృపను సత్య స్వభావమును అగ్గుపరుచును, నేనును మీరు చేసిన ఈ క్రియను బట్టి మీకు ప్రత్యుపకారము చాలు.
యెహోవా మీకు సత్య స్వభావమును అగుపరచు అగుపరచును. మీరు చేసి చేసిన ఈ క్రియను బట్టి ప్రత్యుపకారం చేసేదను.
దావీదు మాట్లాడుతున్నాడు రాజు అయిన తర్వాత, హెబ్రోనులో పట్టాభిషేకము చేయబడిన తర్వాత దావీదుకు పట్టాభిషేకము చేయగానే చెబుతున్నాడు, యెహోవా మీకు కృపను సత్య స్వభావమును అగుపరచును. మూడవది ప్రియులారా, మనలో కనబడవలసినది సత్య స్వభావము. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడో వచనాన్ని మనం చూస్తున్నప్పుడు దేవుని వాక్యం సెలవిస్తుంది, సత్యమందు వారిని ప్రతిష్ఠించుము, నీ వాక్యమే సత్యం. వేల మంది ఉన్నారా, పది మంది ఉన్నారా, ఇరవై మంది ఉన్నారా, జనాలను చూసిన వాక్యానికి ఎక్కడ నిలబడద్దు. వాక్యం ఉందా లేదా, వాక్యం ఉందా లేదా. నేను అదే చెప్తాను ప్రియులారా. ఈరోజు చాలా మంది అండి విమర్శ అనుకోకపోతే వాక్యం ఇంత తీసుకుంటారు, లోకాన్ని ఇంత చెప్తారు. వాక్యం ఎంత తీసుకుంటారు, లోకం ఎంత చెప్తారు. మొత్తం story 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 stories. No, మనం ఇప్పుడు దాకా మూడు పాయింట్లు చూసాం, దగ్గర దగ్గర పదహైదు రెఫరెన్స్లు చూసాం.
వాక్య ఆధారం లేకోకుండా లోక కల్పిత కథలన్నీ దేవునికి అక్కర్లా. ఎందుకు అక్కర్లేదో తెలుసా? ఆ మాట చెప్పి నేను చివరి మాట చెప్పేసి ముగించేస్తాను. యోహాను సువార్త ఒకటో అధ్యాయము పదిహేడో వచనం చూడండి. యోహాను రాసిన సువార్త ఒకటో అధ్యాయము పదిహేడో వచనాన్ని, అద్భుతకరమైన మాట, ఎనభయో పేజీ క్రొత్త నిబంధనలో యోహాను సువార్త ఒకటో అధ్యాయం పదిహేడో వచనం. ఆ ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను.
ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహ కృపయు
ఆ చూసారా, కృపయు సత్యమును యేసు క్రీస్తు ద్వారా కలిగెను.
సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను.
ఎక్కడైనా ఏదైనా మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు అది వాక్యసారమా కాదా? వాక్యము సత్య స్వభావము కలది. అందుకే అక్కడ అన్నాడు, ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యము ఎవరి ద్వారా? యేసు ప్రభుల వారి ద్వారా. యేసు ప్రభుల వారి ద్వారానండి. వాక్యం చెప్పేవాడు కేకలేయాల్సిన పనుల, వాక్యం తెలిసిన వాడు స్టేజ్ అంత ఆ పక్క ఈ పక్క పరిగెత్తాల్సిన అవసరంలా. ఈరోజు స్టేజ్ అంత పరిగెత్తడం ప్రా ఇదైపోయింది. ఇలా వాక్యం మీద వేసుకోవాలా, ఆ వాక్యం మీద పునాది వేసుకోలేదు, కానీ లోకములో ఉన్న దాని మీద పునాది వేసుకొని ఏం చెప్తున్నారు? తమ బెడ్రూమ్ విషయాలు, తమ భార్యాభర్తల విషయాలు, తమ పిల్లల విషయాలు, ఇవన్నీ అవసరమా? వాక్యము ఉన్నవాడికి అవి అవసరంలా. వాక్యాన్ని పఠించి వాక్యాన్ని ధ్యానము చేసి వాక్యాన్ని అవపోషణ పట్టినవాడు వాక్యము నేర్పిస్తాడు విశ్వాసులకు. కళ్ళబొల్లి కథలు నేర్పించడండి. అందుకే దేవుడు చెప్తున్నాడు, నువ్వు రక్షించబడిన తర్వాత మృదుత్వాన్ని ఏర్పరచుకో, నువ్వు రక్షించబడిన తర్వాత నమ్మకత్వాన్ని కలిగి ఉండు, నువ్వు రక్షించబడిన తర్వాత వాక్యం ఉందా లేదా చూడు. వ్యూవర్స్ వద్దు, లైకులు వద్దు. ఒకడు లైక్ కొట్టినంత మాత్రాన మనకేం డబ్బులు రావు. ఎక్కువ మంది చూస్తే వచ్చేది ఒక డబ్బులు రావచ్చేమో, కానీ దేవుని అనుగ్రహం లేకోకుండా ఏది ముందుకెళ్ళదు. కానీ నువ్వు వాక్యం చెప్పు, వాక్యం విను, వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వు, అధిక సమయం వాక్యానికి ఇవ్వు. బైబిల్ చెప్తుంది, సత్యమందు ప్రతిష్ఠించుము, నీ వాక్యమే సత్యం. ఆ సత్యములో నిలబడు నువ్వు, ఆ సత్యము నిన్ను స్వతంత్రునిగా చేస్తుంది. పిలాతు పిలాతు ఎదుట యేసుప్రభు నిలబడ్డాడు. సత్యం అనగా ఏమి అన్నాడు. నీ ఎదుటున్న నేనేరా బాబు అన్నాడు యేసుప్రభు. నువ్వు రాజువా? నువ్వు అన్నట్టే, కానీ నా రాజ్యం ఇలా ఈ లోక సంబంధమైంది కాదు, పరలోక సంబంధమైనది. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, ఇంకా రాబోయే దినాల్లో వాక్యం కరువైపోతుంది. అందుకే నువ్వు నేర్చుకో, నేర్చుకున్న వాక్యాన్ని దాచుకో, అవసరతను బట్టి వాటిని జ్ఞాపకం చేసుకో.
చదవచ్చా? బైబిల్ చదవండి, బైబిల్ చదవండి. రోజుకు ఒక్క వాక్యం గుర్తుపెట్టుకున్నా, ఆదివారం ఒక్కరోజు ఒక్క రెఫరెన్స్ గుర్తుపెట్టుకుని ఒక్క వాక్యం గుర్తుపెట్టుకున్నా, యాభై రెండు వాక్యాలు సంవత్సరానికి, యాభై రెండు ఆదివారాలకు. రేపొద్దున నీకు వాక్యమే దొరకని పరిస్థితులలో ఏదో ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవచ్చు. సత్య స్వభావం. చివరికి ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము. ఎన్నో స్వభావాలు ఉన్నాయి, కానీ ఈ రోజుతో ముగిద్దాం. ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చూద్దాం. తొమ్మిదో వచనాన్ని చూద్దాం.
దేవుని ఆత్మ నివసించి మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ
దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల, ఆ ఏంటట? ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము గలవారు కారు.
శరీర స్వభావం గలవారు కారు.
చాలు. నాలుగవది ప్రియులారా, రక్షించబడిన మనలో కనబడవలసిన స్వభావము ఆత్మ స్వభావము. యేసు ప్రభుల వారి లేఖనం చెప్తుంది కదండి. యేసు ప్రభుల వారే చెప్పారు యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోను. అవును, ఈ ఎనిమిదో అధ్యాయం అంతా మీరు తర్వాత చదువుకునండి. ఐదో వచనం నేను చదువుతాను చూడండి. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఆత్మానుసారమైన స్వభావం కలిగిన వారు పోట్లాటలు కోరుకోరు, పోట్లాటలు కోరుకోరు. అక్కడ రాయబడి ఉంది, ఆత్మానుసారమైన మనసు జీవమును, ఆ చెప్పండి, సమాధానం. సమస్య వచ్చిందా? ఓకే రండి మాట్లాడుకుందాం. దాన్ని పెంచుకోవడం ఎందుకు? బంధాలను తెంచుకోవడం ఎందుకు? సమస్య లేని కుటుంబం ప్రపంచంలో ఎక్కడ లేదు కదా. అందుకే విశ్వాసులమైనటువంటి మనం ఎప్పుడు కత్తెర మాదిరి ఉండకూడదు. కలిసున్న దాన్ని విడగొడుతుంది కత్తెర, కానీ సూది విడిపోయిన దాన్ని ఏకం చేస్తుంది. ఆత్మ స్వభావం కలిగిన వారు ఏ ఇంట్లో ఉన్నా, ఏ కుటుంబంలో ఉన్నా సమస్యలు వచ్చినప్పుడు సర్దంచి కలపాలే కానీ నువ్వు వాళ్ళ తిక్కు మాట్లాడావు, వీళ్ళ తిక్కు మాట్లాడావు, విడగొట్టాలి వద్దు. విడగొట్టడం పడగొట్టడం సాతానుని పని, కలపడం నెమ్మదికరమైన బిడ్డలుగా నిలబెట్టడం దేవుని పని. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, రక్షించబడ్డావు, వాక్యము నీ హృదయాన్ని తగులుతూ ఉంది, కరుకు స్వభావం పోలేదా? మార్చుకుందాం, లేచి నిలబడదాం. ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. నిజమేనాయన, ఎలా లోయలేని నీళ్లు తగిలిన రాళ్ళు నునుపయ్యాయి. దేవుని మందిరంలో ప్రతిరోజు వింటున్న వాక్యం నా స్వభావంలో మార్పు రాలేదేంటి? ఇంకా రాతి స్వభావమే, కరుకు స్వభావమే. ప్రతిరోజు వాక్యం నన్ను దర్శిస్తూ ఉన్నప్పుడు నా మాటల్లో మార్పు నేను కోరుకుంటున్నాను. ఈ రోజు నుంచి స్మూత్నెస్ నేను కోరుకుంటున్నాను, మృదువైన స్వభావం.
కలహాలొద్దు ప్రభువా. రెండవది నమ్మకమైన స్వభావం. ఎన్ని రోజులు వాక్యం విన్నా నాలో నమ్మకత్వం లేదేంటి, మరి నేను ఎలాగ దీవించబడతాను? అబ్రహాము అనేక దేశాలలో మహారాజు మాదిరి ఉన్నాడు అంటే నమ్మకమైన మనస్సు కలిగిన వాడు. అనేక మంది శిష్యుల కన్నా గొప్ప సేవ చేశాడు అంటే పౌలులో నమ్మకత్వం ఉంది. మరి నువ్వున్న స్థానిక సంఘంలో, నీ కుటుంబంలో భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రులు పిల్లల మధ్య నమ్మకత్వం ఉందా? నమ్మకత్వం అంటే దాపరికం లేనిది అని అర్థం. దాపరికం లేనిది. అన్ని విషయాలు మీతో పంచుకుంటాను నేను. ఎందుకో తెలుసా? నేను ఒక సేవకుడిగా నమ్మకంగా ఉండాలి నా సంఘానికి. అలాగే నేను కూడా మీకు జ్ఞాపకం చేస్తున్నాను, నమ్మకత్వాన్ని కలిగి ఉందాం. నమ్మకంగా ఉంటే ఎప్పుడైనా దీవించబడతామండి. ఆయన దీవించాడు అంటే రెప్పపాటులో కార్యం జరుగుతుంది. రెప్పపాటులో కార్యం. ఒక సినిమా హీరో తన సంపాదనలో అంత నమ్మకంగా ఉంటే జీవితాలను మార్చే దేవుని వాక్యం విన్న మనం ఎంత నమ్మకంగా ఉండాలంటారు? మూడవది సత్య స్వభావం. ఎక్కడైనా సరే వాక్యం మాట్లాడే చోట మాట్లాడుకోకుండా వాక్యపు భిన్నమైనవి మాట్లాడుతూ ఉంటే వద్దు మనకు. విమర్శలైనా అనుకుని ఏమైనా అనుకుని వద్దు మనకు. నాలుగవది ఆత్మ స్వభావం కలిగిన వారుగా ఉందాం, ఆత్మచేత నడిపించబడదాం. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం. దేవా, రక్షించబడిన నేను ఇన్ని రోజులు ఒకవేళ తెలియక అలాగున్నానేమో, ఈ రోజు నుంచి ఈ స్వభావాన్ని నేను అలవరుచుకుంటాను అని ప్రభు ఎదుట మాట ఇద్దాం. మాటకు కట్టుబడి ప్రభు రాకడ వరకు ప్రకటన రెండు పది ప్రకారముగా ప్రాణాపాయము కలిగినను మరణం వరకు నమ్మకంగా ఉందాం. మరణం వరకు నమ్మకంగా ఉందాం. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ప్రేమ స్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. దేవుని స్వభావం ఏంటో మాకు తెలిసింది, దేవదూతల స్వభావం ఏంటో తెలిసింది, మానవుని స్వభావం ఏంటో తెలిసింది. తదుపరి రక్షించబడిన మా స్వభావము అంటే మా గుణము, మా వ్యక్తిత్వం, మా క్యారెక్టర్ ఎలాగుండాలని మీ లేఖనము కోరుకుంటుందో ఈరోజు నాతోనూ మా ప్రియులతోనూ సూటిగా మాట్లాడినందుకు మీకు స్తోత్రములు నాయన.
ఈ మాటల మాధుర్యత ఎవరినో తక్కువ చేయాలి, మమ్మల్ని మేము హైలైట్ చేసుకోవాలని కాదు, కానీ వాస్తవమైన సంగతులను కొన్నిటిని మేము ధ్యానం చేశాం. తండ్రి, ప్రకటించబడిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకునమని, ఇటు స్వభావాన్ని మేమందరము ధరించుకుని మీ నిత్యత్వాన్ని స్వతంత్రించుకోవడానికి కృపనివ్వమని నిరంతర స్తోత్రార్హుడైన దేవుడు అని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.